A1tv Media మీకు స్వాగతం పలుకుతుంది. ఈనాటి వార్త చూద్దాం.
మార్వాడి గో బ్యాక్ అంటూ వరంగల్లోని మొబైల్స్ రిపేరింగ్ షాప్స్ యజమానులు రోడ్ ఎక్కారు. తెలంగాణ బచావో మార్వాడి హటావో నినాదం చేపట్టారు. వరంగల్ డాల్ఫిన్ హోటల్ గల్లీలోని సెల్ ఫోన్ రిపేరింగ్ షాప్స్ యజమానులు కార్మికులతో కలిసి వారి షాపులు బంద్ చేసి మార్వాడి గో బ్యాక్ అంటూ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుజరాత్, రాజస్థాన్ వలసదారులు తెలంగాణ కుల వృత్తుల మీద, వ్యాపారుల వ్యాపారం మీద చేస్తున్న దోపిడీకి నిరసనగా ఈరోజు మా షాప్స్ బంద్ చేసి నిరసన వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. ప్రతి రంగంలో వాళ్లే ఎక్కువగా ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివలన స్థానికంగా ఉన్న వారికి ఉపాధి కూలిపోయే అవకాశం ఉందన్నారు. మార్వాడీల వల్ల వ్యాపార రంగంలో నష్టం కలుగుతుందని తెలిపారు. జీరో వ్యాపారం చేస్తూ వారి స్థిరాస్తులను పెంచుకుంటూ పోతున్నారని తెలిపారు. బిల్లులు లేకుండా వస్తువులను కొనుగోలు చేసి వాటినే అమ్ముతూ ప్రభుత్వానికి నష్టం వచ్చే విధంగా చేస్తున్నారు అని అన్నారు. అందువలన మార్వాడీలను తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమికొట్టాలని డిమాండ్ చేశారు.
వలస వచ్చిన రాజస్థానీ, గుజరాతీ నుంచి వచ్చిన ప్రజలు, వాళ్ళ చిన్న ప్రజలు వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అంటే ఇక్కడ మొబైల్ షాపులు ఏర్పాటు చేసుకొని మొత్తంగా వాళ్ళది ఆధిపత్యం చెలాయిస్తూ మనకు బ్రిటిష్ కాలాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నారు. ఒకప్పుడు మనం ఏ విధంగా బ్రిటిష్ వాళ్ళ కింద మనం బతికామో ఇప్పుడు వాళ్ళ కింద మనం బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళు చెప్పిన రేట్లే, వాళ్ళు చెప్పిన రెంట్లే, వాళ్ళు చెప్పిన విధంగానే మనం బతకాల్సి వస్తుంది. ఒకప్పుడు తక్కువగా ఉన్న 1-2 షాపుల కోసం వచ్చిన వాళ్ళు ఇప్పుడు 65 షాపులు, 70 షాపులకు ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఒకప్పుడు మెకానిక్లు ఏ విధంగా బతికేదని చెప్పేసి అంటే మేము ఏ విధంగా అయితే రేట్లు ఉండే ఆ విధంగా రేట్లు ఉండేది. బట్ కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పిన రేట్లకి మేము చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది కాకుండా మొబైల్ షాపులు కూడా వాళ్ళే రిపేర్ చేస్తూ వాళ్ళే సేల్స్ చేసుకుంటూ మా పుట్ట కొడుతున్నారు వాళ్ళు.
మార్వాడీల పెత్తనం ఆపకపోతే ఓన్లీ మొబైల్ షాప్కే కాదు, ఎలక్ట్రికల్ షాప్లలో వాళ్ళే ఉన్నారు, ప్లంబర్ షాప్లలో వాళ్ళే ఉన్నారు, టీ షాప్లలో వాళ్ళే ఉన్నారు, అన్ని రంగాలలో వ్యాపారస్తులు వాళ్ళే ఉన్నారు. రెంట్లు 10,000 ఉన్న రెంట్ను ఈరోజు 40,000 చేసిండు. మామూలుగా మేము కట్టలేకపోతున్నాం, ఆస్తులు అమ్ముకొని కట్టవలసి వస్తుంది రెంట్లు. మేము ఏమనంటే ఎమ్మటే తెల్లారే కాల్ చేయమంటారు ఓనర్లు. వాళ్ళు వచ్చి ఎమ్మటే 30,000 40,000 అడ్వాన్స్ ఇస్తారు.
5 సంవత్సరాల పోరాటం చేస్తున్నామన్న అంతా జీరో దందేడా. ఏం అడిగినా కూడా మనం కొడతాలు తిడతాలు, అంత రాజకీయం వాళ్ళకే ఉన్నది. మా కిరాయి లేదు, కిరాయి వెళ్తలేడా, ఘోర పరిస్థితి ఉన్నాయి ఈడ. దయచేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళు, మంత్రుల వాళ్ళు సహకరించాలి మాకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా గోడు వినాలి,
మా పోరినాలే పరిస్థితి ఘోరం ఉన్నదన్న, దారుణంగా దారుణం ఉన్నది. వాళ్ళే యాక్సరీస్, వాళ్ళే రిపేరింగ్, వాళ్ళే. మనం ఏమన్నా కూడా మమ్మల్ని కొడతారు వాళ్ళు. డైరెక్ట్ మేము ఏమన్నా మాట్లాడితే డైరెక్ట్ ఓనర్ ఫోన్ చేయించుకొని కాల్ చేయమంటారు, దౌర్జన్యం చేస్తారు వాళ్ళే.
కాల్ చేయకంటారు, దౌర్జన్యం చేస్తారు మొత్తం.
మరి దారుణమైన పరిస్థితి.
రిపేరింగ్ షాప్ వాళ్ళే 170 కుటుంబాలు ఉన్నాయండి. ఈ మార్వాడి వాళ్ళవి 65 షాపులు ఉన్నాయి. 65 షాపులలో ఒక్కొక్కరికి 4 షాపులు ఉన్నాయి. ఈ 170 మందిని ఈ 65 షాపు వాళ్ళు మొత్తం పెత్తనం చెలాయించి ఓనర్ల దగ్గర రెంట్లు ఎక్కువ పెట్టి మా రిపేరింగ్ వాళ్ళకు అసలు రెంట్లు అనేది కట్టలేని పరిస్థితి అవుతుంది. మొత్తం రిపేరింగ్ వాళ్ళే చేస్తున్నారు, సేల్స్ వాళ్ళే చేస్తున్నారు, ఏ రంగంలో చూడు వాళ్ళే ముందున్నారు. వాళ్ళకు రాజకీయ నాయకుల తోడు కూడా ఉంది. దానివల్ల మేము ఏం చేయలేకపోతున్నాం. ఈ నినాదంతో వాళ్ళను కొంచెం తగ్గుమణిగించి వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకునేలాగా చేయాలని కోరుతున్నాం.
వాళ్ళ వలసదారులు ఇక్కడికి బతుకు తెరువు కోసం వచ్చి మన షాపులలో మనోళ్ళు ఉంటే వాళ్ళ షాపులలో ఒక్కరు మన తెలుగు వాళ్ళు ఉండరు. మొత్తం వాళ్ళు అక్కడి నుంచి వచ్చి చిన్న పిల్లల కాంచి వాళ్ళని పెట్టుకుంటారు. కానీ మన వారికి ఎవరికి ఉపాధి ఇయ్యరు. అలా మనం ఇంత నష్టపోతున్నాం. మా ఒక్క షాప్ ఉంటే మనం మన వాళ్ళకు నలుగురు ఐదుగురు ఉపాధి కల్పిస్తే వాళ్ళు వాళ్ళ వల్లనే పెట్టుకుంటారు. అది ఒక ఇబ్బంది ఉంది. ఛాయ కానీ ఏదైనా వాళ్ళే వాళ్ళ వాళ్ళ దగ్గరనే తాగుతారు, మన వాళ్ళది తీసుకోరు. వాళ్ళు నష్టపోతారు. ప్రతి ఒక్క రంగంలో అన్ని రకాల మార్వాడితోటి ఇబ్బందే ఉంది.
నుండి వచ్చిన వలసదారుల వచ్చి ఇక్కడ స్థిరపడి ఇక్కడ వాళ్ళ స్థిరాస్తులు పెంచుకుంటూ ఇక్కడ ఉన్న వాళ్ళని బతకనీయకుండా చేస్తారు. వాళ్ళు అమ్మే దంద, వాళ్ళు చేసే వ్యాపారాలు కానీ, వాళ్ళు చేసే ఏ ఏ వ్యాపారంలోనైనా కానీ వాళ్ళన్నీ జీరో దందా, జీరో మాల్. వాటికి ఎటువంటి బిల్లు కానీ ఎటువంటి రసీదులు కానీ ఏ సిస్టమేటిక్గా ఎక్కడా ఉండదు. వాళ్ళు ఏ జిఎస్టీ కట్టరు, ఏ జిఎస్టీ ఏది ఉండదు.
మీరు ఏం కోరుకుంటున్నారు మరి ఇవాళ?
మాకు ఎలా అంటే గవర్నమెంట్ తరపున నుండి అయినా కానీ, పొలిటికల్ తరపున కానీ, ఏది కానీ లోకల్ వాళ్ళకి కానీ మన వాళ్ళకి కానీ సపోర్ట్ రావాలని కోరుకుంటున్నాం.
A1 మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.